మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Bye bye.
అన్న లై- బైక్ తీసుకో, ఆటో లైట్ తీసుకో అంటే బ్యాగ్ లా ఆటో లైట్ తీసుకో, బ్యాగ్ లా లైట్ లైట్ మనం చెప్పు.
మ్యామ్ ఉంది వెనకాల.
భాయ్ అన్నా ఇనో ఇనో అన్నా సైడ్ వచ్చేసి సైడ్ సైడ్ అన్న ఒక్కసారి జరగండి అన్న, ప్లీజ్ ప్లీజ్. ఇనో వస్తుంది, నువ్వు తలకైతే మంచిగా ఉంటుంది. నాలుగు కొద్దిగా జరగండి ప్లీజ్. కూర్చో కూర్చో. మాధవ్ आ जाओ थोड़ा पीछे आओ.
వెనక కింద పడతారు భయ్. ఇటు దూరం ఉండి తీసుకురాదు అందరూ కెమెరామెన్. అరే कुत्ते को अंदर लेके जा रहे।
అసాల్టెడ్ కేసు మనోజ్ గారు పెట్టారు. మనోజ్ గారికి సెక్యూరిటీ తీసేస్తున్నారు మీరు ఇంట్లో. వాళ్ళ బౌన్సర్స్ తెచ్చి పెట్టారు ఇంట్లో. కానిస్టేబుల్స్ పంపించేశారు పేర్లు తీసుకొని. నేను అందరి మీద ప్రైవేట్ కంప్లైంట్ వేస్తాను. నా నా పిల్లలకి, నా ఫ్యామిలీ జోలికి వస్తే మాత్రం నేను ప్రైవేట్ కంప్లైంట్ వేస్తాను. మీరు న్యాయంగా చేయండి. దెబ్బలు మనోజ్ గారి మీద పడ్డాయి. దెబ్బలు మ- ఆహా, లేదు లేదు, మీరు వినండి. కానిస్టేబుల్స్ పంపించేశారు. మా- నేను స్పీకర్ పెడతాను, మాట్లాడండి. నో నో, నా మా ముందు మాట్లాడండి.
అందరి నా మంచి.